నల్గొండ ఎంపీగా విజయం సాధించిన కుందూరు రఘువీర్ రెడ్డి రాష్ట్రంలోనే అత్యధిక మెజార్టీ సాధించి సత్తా చాటారు. ఇది దేశంలోనే ఏడవ అత్యధిక మెజార్టీ కావడం గమనార్హం. నల్గొండ ఎంపీగా 5,59,906 ఓట్ల మెజారిటీతో విజయం సాధించిన కుందూరు రఘువీర్రెడ్డి పార్లమెంట్ నియోజకవర్గం పరిధిలోని 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో తిరుగులేని ఆధిక్యాన్ని సాధించారు. హుజూర్నగర్ అసెంబ్లీ నియోజకవర్గంలో అత్యధికంగా 1,05,419 ఓట్ల మెజారిటీ సాధించిన రఘువీర్రెడ్డి ఆ తర్వాత కోదాడలో 95,737 ఓట్ల మెజార్టీని సాధించారు. మొత్తం రఘువీర్రెడ్డి సాధించిన ఓట్లలో 33% ఓట్లు ఈ రెండు నియోజకవర్గాల నుండే రావడం గమనార్హం. ఇక నాగార్జునసాగర్ నియోజకవర్గంలో 76,488 ఓట్ల మెజార్టీని సాధించిన రఘువీర్రెడ్డి దేవరకొండ నియోజకవర్గంలో 68,721 ఓట్లు, మిర్యాలగూడ నియోజకవర్గంలో 62,680 ఓట్లు, సూర్యాపేట నియోజకవర్గంలో 69,320 ఓట్లు, నల్గొండ నియోజకవర్గంలో 53,179 ఓట్ల మెజార్టీని సాధించారు. మొత్తంగా 5,59,906 ఓట్ల మెజార్టీని సాధించి తిరుగులేని విజయాన్ని సొంతం చేసుకున్నారు. ఇది దేశంలోనే ఏడవ అత్యధిక మెజార్టీ కావడం గమనార్హం. మధ్యప్రదేశ్ రాష్ట్రం ఇండోర్లోని బీజేపీ అభ్యర్థి శంకర్ లాల్వానీ 11,75,092 ఓట్ల మెజార్టీ సాధించి అత్యధిక ఓట్లతో విజయం సాధించిన వ్యక్తిగా నిలిచారు. ఇక దుబ్రి నియోజకవర్గంలో కాంగ్రెస్ అభ్యర్థి రబ్బిల్ హుస్సేన్, విదిశా నియోజకవర్గంలో బీజేపీ అభ్యర్థి శివరాజ్ సింగ్ చౌహాన్, నవసారిలో బీజేపీ అభ్యర్థి సిఆర్ పాటిల్, గాంధీనగర్లో బీజేపీ అభ్యర్థి అమిత్ షా, డైమండ్ హార్బర్ నియోజకవర్గంలో అభిషేక్ బెనర్జీలు అత్యధిక మెజార్టీ సాధించిన వారిలో రఘువీర్ రెడ్డి కంటే ముందు వరుసలో ఉన్నారు. ప్రస్తుత లోక్సభ ఎన్నికల్లో రెండు తెలుగు రాష్ట్రాల పరంగా చూస్తే రఘువీర్ రెడ్డిదే అత్యధిక మెజారిటీ కావడం గమనార్హం.